వల్లకవి చెంచు సుబ్బారావు జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ వల్లకవి పద్మ శ్రీనివాసరావు గారు టెన్త్ క్లాస్ పోయిన సంవత్సరం ఫస్ట్ బాయ్స్ లో ఫస్ట్ వచ్చినటువంటి టెన్త్ క్లాస్ బాయ్స్ లో first G Shivakumar English మీడియంలో టెన్త్ క్లాస్ ఇంగ్లీష్ మీడియంలో బాయ్స్ లో ఫస్ట్ వచ్చినటువంటి జి శివకుమార్ ఆ అబ్బాయికి ప్రశంసా పత్రంతో పాటు నగదు బహుమతిని బహుమతిని కూడా ప్రదానం చేస్తున్నారు మన లక్ష్మయ్య గారు, అలాగే వైస్ చైర్మన్ గారు.
ఫోటో తీసిన చేతులు నిలబడాలి కదా, అయ్యో మునిగిపోతాయి కొంపలు. వాళ్ళు ఏంటంటే ఫోటోలు ఏవో అని అడుగుతారు వాళ్ళు. Sir English medium
అలాగే బాయ్స్ లో సెకండ్ ఎం చైతన్య. ఎం చైతన్య వచ్చినారా?
వస్తుంది
వాళ్ళ పేరెంట్ కానీ?
సార్, పేరెంట్ రాలేదు సార్. కాదు,
హలో చంద్ర. అదేవిధంగా గర్ల్స్ లో ఇంగ్లీష్ మీడియంలో గర్ల్స్ లో first C H Vishnusri. Vishnusri
ఏం పిల్ల పిల్ల ఊపిడికి అడగ పెరిగిస్తాడు ఏముందనా
come fast. M Chaitanya. M Chaitanya boys లో ఫస్ట్ వచ్చి సెకండ్ వచ్చినటువంటి విద్యార్థి వాళ్ళ మదరు.
మా.
అలాగే గర్ల్స్ లో ఫస్ట్ సిహెచ్ విష్ణుశ్రీ ప్రశంసా పత్రంతో పాటు నగ నగదు బహుమతి కూడా ప్రదానం చేస్తున్నారు. అలాగే గర్ల్స్ లో సెకండ్ వచ్చినటువంటి డి గౌరీ కమల్ని. గౌరీ కమల్ని ఆ ప్రసన్న గారి చేత చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే టెన్త్ క్లాస్ తెలుగు మీడియంలో బాయ్స్ లో ఫస్ట్ వచ్చినటువంటి ఏ నాగరాజు. ఏ నాగరాజు పేరెంట్ ని బహుమతి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అమ్మా, ఏం గమ్ముగా ఉన్నారు బాయ్స్? క్లాస్ కొట్టండి. అలాగే సెకండ్ బాయ్స్ లో సెకండ్ ఈ రాజ్ గిరీష్, ఈ రాజ్ గిరీష్ సీతయ్య గారి చేత బహుమతి ప్రదానం జరుగుతుంది. అలాగే తెలుగు మీడియంలో గర్ల్స్ లో ఫస్ట్ కె మంజుల, కె మంజుల సేనే సార్ చేత బహుమతి ప్రదానం జరుగుతుంది. అలాగే సెకండ్ గర్ల్స్ లో సెకండ్ డి శ్రీలత, డి శ్రీలత. అలాగే పోయిన సంవత్సరం అటెండెన్స్ లో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంకి గాను సెవెంత్ క్లాస్ లో అటెండెన్స్ లో బాయ్స్ లో ఫస్ట్ వచ్చినటువంటి K Deepak Chandra, K Deepak Chandra eighth class, ఇప్పుడు ఎయిత్ క్లాస్ లో ఉంటాడు దీపక్ చంద్ర.